అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి మార్చి 17వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు ఎలా ఉందో చూద్దాం. గోల్డ్ రేట్ అయితే రోజు రోజుకి కూడా పెరుగుతూ ఉంది. అలాగే ఈరోజు ఎక్స్చేంజ్ రేటు ఒక దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో 282 రూపాయలకి అయితే ఉంది. 100 దినార్లు పంపించాలనుకుంటే 28,200 రూపాయలు అయితే అవుతుంది. అలాగే 1 లక్ష రూపాయలు పంపించాలనుకుంటే 354 దినార్లు అయితే అవుతుంది. చూసారా ఎంత అలా తగ్గిపోయిందో. ఒకప్పుడు 1,00,000 రూపాయలు కట్టాలంటే దగ్గరగా 460 దినార్లు కట్టేవాడిని నేను వచ్చిన కొత్తలో. ఇప్పుడు చూసారా దగ్గరగా 70 దినార్లు అయితే తగ్గిపోయింది 1 లక్ష రూపాయల దగ్గర. అలాగే గోల్డ్ విషయానికి వస్తే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర కువైట్లో 27 దినార్ల 450 ఫిల్స్గా అయితే ఉంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 1 గ్రామ్ బంగారం ధర ఈరోజు 8,220 రూపాయలకైతే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు 20 రూపాయలు అయితే తగ్గింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్వేస్ మీ సురేష్.